హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు SHIVANI SILKS నుంచి మరో ఆఫర్లో ఇచ్చేటువంటి వీడియో అనమాట. ఆషాఢం వచ్చేసింది కదండి, ఇంకా చాలా రకాల ఆఫర్స్ పెట్టారు. ఆఫర్సే కాదు, మనకి కలెక్షన్ కూడా అప్డేట్ చేశారనమాట. అండ్ ఒక 5 వీక్స్ నుంచి అనుకుంటా ఆఫర్లో చీరలు అయితే చూపిస్తూనే ఉన్నారు. ఈసారి ఇంకా చాలా కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ చీరలు ఉన్నాయి, ఆఫీస్ వేర్కి సంబంధించిన చీరలు ఉన్నాయి, కొన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి, వాటితో పాటు సెమీ పట్టు ఉన్నాయి, ప్యూర్ పట్టు ఉన్నాయి, అన్నీ కూడా ఆఫర్లో అండి. అండ్ ఎప్పుడు ఇంతకుముందు 500లో శారీస్ ఇచ్చారు కదా మనకి ఆఫర్లో, అవన్నీ కూడా 1000 ప్లస్ 1500 అట్లా ఉన్నటువంటి చీరలు అవన్నీ కూడా 500లో చూడొచ్చు. దాంట్లో కొత్త కొత్త క్యాటలాగ్స్ అయితే చాలా అప్డేట్ అయిపోయాయి. దాంతోపాటు మనకి ఇక్కడ సెమీ కంచిలో ఉన్నటువంటి చీరలు ఉంటాయి. అండ్ ఇక్కడ ప్యూర్ పట్టులో 5000 నుంచి 12,500 వరకు ఆ రేంజ్ వరకు ఉన్నటువంటి చీరలు కూడా ఉన్నాయి. ఫుల్ వీడియో చూడండి, మీకు రేట్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది చక్కగా అర్థమైపోతుంది. అయితే అందరూ ఆన్లైన్ చాలా లేట్ అవుతుంది, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. ఆఫర్ వీడియో పెట్టినప్పుడు ఇంకా స్టోర్కి చాలామంది జనాలు వస్తారు కదా, ఇంకా రిప్లై ఇవ్వడం అందుకని లేట్ అవుతుందండి. కొంచెం షాప్లో కొంచెం జనాలు లేకపోతే కనుక రిప్లై ఇచ్చేస్తారు. ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తున్నారు, కొంచెం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు షాప్కి వచ్చేయండి, వచ్చి మీకు నచ్చిన చీరలు ఎన్నైనా కూడా తీసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ చీర అయితే చూద్దామండి. కొత్తగా వచ్చినటువంటి వెరైటీ అనమాట. టిష్యూ ఫ్యాబ్రిక్, బనారస్ టిష్యూలో వచ్చిందండి క్లాత్. డాలర్ బూటా బార్డర్ కూడా ఈ విధంగా ఇచ్చారు. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూపించారా దీంట్లో?
మేడం మీకు ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ చెప్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. నేను ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 500లో ఇస్తున్నా.
జస్ట్ 500 రూపీస్.
మీకు ఇవన్నీ కూడా నేను చూపించేవన్నీ కూడా మీకు 500లో మాత్రమే వస్తాయి. ఈ కలర్స్, ఇందులో కలర్ చార్ట్ కూడా మీకు అవైలబుల్లో ఉంది. ఇవన్నీ మీకు 1 by 1 1 by 1 ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మేడం, లాస్ట్ టైం మన కస్టమర్స్కి రెస్పాండ్ అవ్వలేదని చెప్పి చాలామంది మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అనుకున్నారు.
<laughs> కామెంట్స్ వస్తా.
కానీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే స్టాక్ కౌంటర్లో కస్టమర్స్ చాలా ఎక్కువ వస్తున్నారండి మన ఆఫర్ వల్ల. ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్ మినిమం 2000 శారీస్ అలా ఉండే ప్రైస్ని మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే.
ఓకే, సో ఇదంతా క్యాటలాగ్ అండి.
దానివల్ల
ఇంకా కొత్త వెరైటీస్ తెప్పించారని చెప్పాను కదా, ఇట్లా అనమాట. ఇప్పుడు క్యాటలాగ్ వైజ్గా ఏమేమి వచ్చాయో చూద్దాము. ఆ తర్వాత సింగిల్ సింగిల్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇందులో ఇట్లా బార్డర్స్ చేంజ్ అవుతూ కూడా ఉంటాయి. ఇందులో అండి ఈ టిష్యూలో వచ్చినటువంటి కలర్స్ అట్లా ఉంటాయి. ఇది ఒకసారి ఓపెన్ చేయరా? ఇది 500
ఓన్లీ 500 మేడం. మీకు ఇచ్చేదన్నీ కూడా మనం 500కి ఇస్తున్నాం.
పళ్ళు అండి.
ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, ఇట్లా ఫాలింగ్లో వచ్చింది.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం. మీకు ఫ్యాబ్రిక్ ఫుల్ క్వాలిటీ ఇస్తాం మనం, ఎక్కడ క్వాలిటీలో రాజీ పడేదే లేదు. మనం ఇచ్చేది క్వాలిటీ అలాగే ఉంటుంది. అది బ్లౌజ్ అండి, అది మనం చూపించేది బ్లౌజ్ అది. ఇవన్నీ కూడా మనం ఇచ్చేది 500 మేడం.
ఓకే. ఇందులో
ఓన్లీ 500కి ఇస్తున్నాం. దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక దాంట్లో మనకి ఒక దాంట్లో 6 పీసెస్ వస్తాయి, ఒక దాంట్లో 5 పీసెస్ వస్తాయి అనమాట. మన కస్టమర్స్కి ఇచ్చేది ఏంటంటే ఓన్లీ ఈ కలర్ చార్ట్లో మాత్రం ఏమేమి ఉన్నాయి అన్నీ ఒకసారి ఒకటి ఓపెన్ చేస్తాం, చూస్తూ ఉంటాం.
కొంచెం ఇలా పొడవుగా వేయండి, అసలు కలర్, డిజైన్, బార్డర్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇట్లా కలర్ చార్ట్తో కూడా వచ్చాయండి ఈసారి అయితే 500. ఇన్ కేస్ మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి అనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. చాలా ఉన్నాయి కలర్స్ ఇందులో. అట్లా వేసేయండి, కలర్స్ ఏమున్నాయి అనేది కొంచెం అర్థమవుతుంది. శివాని సిల్క్స్ అండి, కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లేన్ అన్నమాట. అది ఇంకా ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్లో తీసుకుంటే.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం యాక్సెప్టెడ్ మేడం.
ఓకే
మన దగ్గర ఏంటంటే మనకు షిప్పింగ్ 1 or 2 days time పడుతుంది. లేట్ అయినా సరే కస్టమర్స్ అందరికీ మనం రిప్లై ఇస్తాం. ఇప్పుడు మనం ఇంకో వెరైటీ కూడా చూద్దాం మేడం.
ఓకే
ఓకేనా మేడం? మన వెరైటీ ఇంకోటి ఏంటంటే బుటీక్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది కూడా మనం మార్కెట్లో 1000 రూపాయలు 1200 అమ్మే చీర మనం జస్ట్ 500కి ఇస్తున్నాం.
ఓకే. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
దాంట్లో కూడా కలర్స్ వేస్తారు చూడండి. ఉన్నాయి మేడం,
ఒక్కసారి ఇది ఓపెన్ చేయరా? కలర్స్ ఉన్నాయా దాంట్లో?
కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఇది ఓపెన్ చేసిన తర్వాత కలర్స్ చూద్దాం. మొత్తం థ్రెడ్ బూటీతో ఇచ్చారండి, ఇది వీవింగ్.
వీవింగ్ అండి, థ్రెడ్ బూటింగ్తో వస్తుంది మొత్తం అంతా కూడా.
ఇది పళ్ళు. చీర అయితే ఒకసారి చీర చూద్దాం. సాఫ్ట్గా ఉంది చూసారు. ఇదంతా థ్రెడ్ వీవింగ్ బూట, రెండు వైపులా సేమ్ ఇట్లాగే బార్డర్.
రెండు ఈక్వల్గా రెండు ఒకలాగా వస్తాయి మేడం. రెండు వైపులా కూడా బార్డర్ సేమ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్
ఇది కొంగు మేడం. బ్లౌజ్ మనకి మెరూన్ ఇచ్చాడు.
ఓకే.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం saree అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది saree అయితే కనుక.
కలర్
దాంట్లో కలర్స్ చూడండి, కలర్స్ వేస్తాను.
కొంచెం బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి, టెంపుల్ బార్డర్ ఒకటి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క బార్డర్ లాగా కొంచెం చేంజింగ్ ఇచ్చాం మేడం. మనం ఏంటంటే అన్నీ ఈక్వల్గా ఉండవు కదా, దాంట్లో ఉన్న బార్డర్స్ అన్నీ ఇచ్చాం. మన కలర్ చార్ట్ వచ్చేసరికి దాంట్లో only 6 pieces available madam.
Okay, నెక్స్ట్
అలా మీకు ఇంకా అందులో వెరైటీ అన్నీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి.
ఇది బార్డర్లెస్ లా ఉంది కదండి ఇది.
లేదు మేడం, షార్ట్ బార్డర్ వస్తుంది, పైన ఈక్వల్ బార్డర్ వస్తుంది అండి. పైన కింద అంటే మీకు లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట.
ఇది షార్ట్ పళ్ళు, సెల్ఫ్లో చిన్న వీవింగ్.
ఎస్ మేడం, షార్ట్ పళ్ళు వస్తుంది, స్మాల్ బుటీస్ వస్తుందండి మొత్తం అంతా కూడా.
బ్లౌజ్ కూడా బార్డర్ కొంచెం కలిసిపోయినట్టు ఉండేసరికి కాంట్రాస్టే అండి ఇది.
బ్లౌజ్ కూడా కాంట్రా
మెజంతా కలర్ పింక్కి కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. చూడండి కలర్స్ వేస్తున్నాను.
కొంచెం ఇవి ఆఫీస్ వేర్ అట్లా కావాలన్నా కూడా బాగుందండి. ఇది క్లాత్ మెత్తగా
బాగుంటుంది మేడం, చాలా స్మూత్ వస్తుంది మేడం, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవాలన్నా కూడా బాగుంది. అసలు ఇవైతే 500కి రావండి, ఎక్కువ రేట్లో అమ్మే చీరలు.
వస్తుంది.
మీరు వచ్చి చూసినా కూడా మీకు క్వాలిటీ తెలుస్తుంది. కాకపోతే ఆఫర్ కాబట్టి ఈసారి చాలా బాగున్నాయండి. ఇంకా ఇవి కొత్తగా అప్డేట్ చేశారు.
చాలా వెరైటీ. అంటే మనం కస్టమర్కి రెగ్యులర్ ఐటమ్ కాకుండా డిఫరెంట్గా కూడా ఇద్దాం.
ఇవి కూడానా? ఇవి కూడా
అన్ని బెన్నీ గ్రేప్లో కూడా మనం అన్నీ కూడా 500లోనే ఇస్తున్నాను మేడం గారు.
సెమీలో
చూడండి ప్లెయిన్ వస్తుంది saree.
చూడండి, ఇది
బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఇచ్చాడో. కొంగు చూపించండి, కొంగు బ్లౌజ్ చూపించండి.
కొంగు, ఇది
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తే పైన కింద బార్డర్ కూడా వస్తుంది.
కాంట్రాస్ట్. ఇవి ఎంత లేదన్నా 950 అయితే ఖచ్చితంగా సేల్ చేస్తున్నారు.
డెఫినెట్గా మేడం, మార్కెట్లో 1000 రూపీస్ 900 వేస్తున్నారు.
కాకపోతే అదే అండ్ నేను తక్కువ రేటుది చెప్పిన, అక్కడైనా సేల్ చేస్తున్నారు, ఎక్కువే ఉంది అది
మన దగ్గర మాత్రం మనకి ఓన్లీ మనం ఇచ్చేది ఓన్లీ 500లోనే ఇస్తున్నాం మేడం.
500.
దాంట్లో కూడా కలర్స్ వస్తున్నాయి చూడండి.
ఇంకా లాస్ట్ వీక్ కూడా వీడియో రిలీజ్ అవ్వగానే చాలా క్రౌడ్ ఉందంట,
లేదు మేడం, లాస్ట్ టైం అయితే కనుక మీరు పెట్టిన వీడియో అంటే అవ్వగానే మార్నింగ్ కస్టమర్ బయట వెయిట్ చేస్తూనే ఉన్నారు.
వెయిట్ చేస్తున్నారంట.
వచ్చారు ఒక కస్టమరే 500 పీసెస్ పట్టుకెళ్ళారు మేడం.
అంటే
2 వీక్స్ నుంచి ఏమవుతుందంటే కస్టమర్స్ అందరూ ఒక పీస్ ఎలా ఇచ్చేస్తున్నారు అని అడుగుతున్నారు.
అలాంటప్పుడు అవును.
కానీ కస్టమర్ మ్యారేజ్ ఉండి మనం ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏంటంటే పెట్టుబడులకి ఎక్కువ ఇంపార్టెన్స్. అలా ప్రతి సింగిల్ సింగిల్ పీసెస్ కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. బట్ స్మాల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్.
ఓకే.
ఇంకో వెరైటీ చూడండి మేడం, బుటీ కాన్సెప్ట్ వస్తుంది మొత్తం అంతా saree అంతా కూడా.
చూస్తే నిజంగా చాలా టెంప్ట్ చేసే విధంగా ఉంది.
చూడండి మేడం, బార్డర్ చూడండి ఏనుగులతో వచ్చి ఎంత గ్రాండ్గా కనబడుతుందో. దాంట్లో కూడా మీకు కలర్స్ ఇస్తానండి.
కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ ఉంది ఇందులో, కొన్నిటికి కాంట్రాస్ట్ కూడా ఇచ్చారండి.
కాంట్రాస్ట్
ఇది రన్నింగ్ ఇప్పుడు చూసేది. పోతే
బ్లౌజ్ ఇచ్చారు మేడం.
రన్నింగ్ మీరు వేయలేదా ఇక్కడ కాంట్రాస్ట్ బ్లౌజ్?
ఇలాగ లేదండి, ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా మన పింక్కి బ్లూ కలర్ బార్డర్.
ఓకే ఓకే. అయితే ఆ కవర్తోనే వేయండి, మళ్ళీ బ్లౌజ్ అటు ఇటు అయిపోతుంది కదా.
అందుకే వేయట్లేదు మేడం.
ఇలా చూడండి,
ఇలా ఏంటంటే మనకి ఇలాగ పీసెస్ పైన ఉన్న డిజైన్తోనే వస్తుందండి. అలాగా
Green red contrast Banaras blouse. అసలు 500లో ఇంత మంచి చీరలు వస్తున్నాయి.
Banaras blouse వస్తుందండి అలాగా. ఎందుకంటే ఇది బెనారస్ బ్యూటీ, బెనారస్ శారీ ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
పార్టీ వేర్కి సంబంధించినవి కూడా వచ్చేస్తున్నాయి.
మన కస్టమర్కి అన్నీ ఇస్తాం madam. 1 by 1 1 by 1 అన్ని శారీస్ తీసుకొస్తాం. చూడండి saree ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా. మనం ఇచ్చే ప్రైస్ ఎంత మేడం? 500.
500.
500కి ఇస్తున్నాం.
500 ఇస్తున్నారు.
మన మార్కెట్లో 500 అంటే మామూలు చీరలు ఇస్తారు, కానీ మనం ఎంత గ్రాండ్గా ఇస్తున్నాం చూసారా.
అవును.
ఇవన్నీ దీంట్లో కలర్స్ చూడండి, ఇవన్నీ 500లోనే ఇస్తున్నాను.
అయితే డిజైన్స్ ఇవే కావాలి,
కానీ మన దగ్గర ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది మేడం.
లిమిటెడ్ స్టాక్.
వీటిలో మనకు ఓన్లీ 500 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 500 రూపీస్ శారీస్లో మాత్రం ఎంత గమ్మున వస్తే అంత గమ్మున తీసుకోవచ్చు.
ఇంకొకటి క్లారిటీ
ఆన్లైన్ మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది అంతే.
లేట్ అవ్వచ్చు, అది కొంచెం ఖాళీగా ఉంటే మళ్ళీ అన్ని అది ఏమంటారు వాట్సాప్ చూసి రిప్లైస్ ఇస్తున్నారా.
కానీ అందరికీ రిప్లై ఇస్తాం మేడం. మొత్తం ఏంటంటే క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది మేడం, కస్టమర్స్ తీసేస్తారు కదా, కాన్సన్ట్రేషన్ ఆన్లైన్ మేము పెట్టలేకపోతున్నాం. మేము ఇంకో నెక్స్ట్ వెరైటీ చూడండి,
ఇప్పుడు బాగుంది. అక్కడక్కడ ఇది ఒకసారి ఓపెన్ చేయరండి, ఇది క్లాత్ చాలా బాగుంది.
ఓపెన్ చేయండి చూడండి మేడం.
ఇది అలా డిజైన్ చూసే కన్నా క్లాత్ పట్టుకొని చూసినప్పుడు బాగుంది. ఇది ఇట్లా వస్తే అదే అండి, ఇప్పుడు నేను ఎలా చూస్తున్నానో మీరు కూడా అట్లా చూసుకోవచ్చు.
బార్డర్ గ్యాప్ బార్డర్లో వస్తుంది మేడం, చిన్న మిర్రర్ వర్క్ వస్తుంది, స్మాల్ మిర్రర్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా మీకు.
మధ్యలో చిన్న చిన్న మిర్రర్. ఇప్పుడు సింగిల్ లేయర్ చూద్దాం చూడండి, ఇది సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను, బాగుంది. ఇట్లా బ్లౌజ్,
కొంగండి
సో ఈ కొంగు బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇలా మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
ఇట్లా
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, వేస్తాను చూడండి.
కొంచెం ఇది మంచి వేరే కలర్ అర్థం అవ్వట్లే,
కొద్ది కలర్ ఓపెన్.
అట్లా వేసినా కనపడదు. అట్లా పెట్టేయండి చూడండి. ఇట్లా 500లో వచ్చే చీరలు.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. ఇందులో మనకు ఒక 50 పీసెస్ ఉన్నాయి ఈ డిజైన్లో కూడా. దీంట్లో వెరైటీస్ కూడా వేస్తాను మీకు నేను, ఒకసారి చూడండి. అదే కాకుండా మనకి ఈ వెరైటీ చూడండి, ఇందులో వెరైటీస్లో వేస్తాను చూడండి ఒకసారి. ఫ్యాన్సీలో వస్తుంది మేడం.
ఇది ప్రింటా ఎట్లా?
ఒకసారి చూస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను.
రబ్బర్ ప్రింట్ అని వస్తుంది చూడండి, అది ఇది ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయింది.
బాగా ఫ్యాషన్ అయింది మేడం, ఇప్పుడు ఎక్కువ మంది అడుగుతున్నారు కూడా.
చీర అంతా ఉందండి ఇది
చీర అంతా వస్తుంది మేడం, మొత్తం saree మొత్తం వస్తుంది మీకు అలాగా.
ఓపెన్, చీర అంతా వచ్చింది.
saree మొత్తం వస్తుందండి.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
దాని బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
వర్క్ వచ్చినట్టు చూద్దాం.
ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి అలా వస్తుంది.
ఇది వర్క్, ఇక్కడ ఇచ్చింది మాత్రం వర్క్, ఈ చీరలో ఉన్నది rubber print.
వర్క్ అండి. మీకు ఏంటంటే half saree Model type వస్తుంది అనమాట. ఇట్లా ఇలా హాఫ్ saree మోడల్ టైప్ వస్తుంది. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒక 10 కలర్స్ దాకా మనకు వచ్చినాయండి. ప్రస్తుతానికి మీకు అయితే ఒక 3 చూపిస్తున్నాం. ఇంక ఇప్పుడు ఇదేంటంటే మంగళగిరిలో డిజైన్లో వస్తుందండి. ప్లెయిన్ వచ్చి స్మాల్ బోటీస్ వస్తుంది అనమాట. చూడండి ఇదో మోడల్, దాంట్లో కలర్స్ కూడా వేస్తాను చూడండి ఒకసారి.
ఓకే, ఇది ఒకటి ఫ్యాన్సీ మంగళగిరిలో అండి ఇది. అంటే అచ్చ మంగళగిరిలానే ఉంటుంది, కాకపోతే ఫ్యాన్సీలో తీసుకొచ్చారు. బట్ ప్రైస్ అయితే 500కి తీసుకోవచ్చు అంటే ఇంకా మీరు నమ్మరు.
ఓన్లీ 500 మేడం. ఇవన్నీ మీకు 500కి ఇస్తున్నా చూడండి.
Running blouse,
దాంట్లో కూడా కలర్స్ వేస్తున్నాను చూడండి ఒకసారి.
black, magenta colour,
navy blue, ఇవన్నీ కూడా స్మాల్ స్పెక్స్.
ఇందులో రిపీటెడ్ కలర్స్ కూడా ఉన్నాయి.
రిపీటెడ్ కలర్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఏంటంటే దీంట్లో కలర్స్
మీ పక్కన ఉన్నాయి చూడండి, అవి చూపించు.
ఇవి అదే ఇంక ఈ వెరైటీ మీకు తెలిసిందే కదండి, డోలాలో వచ్చినటువంటి వెరైటీ అనమాట. ఇది ఎంత లేదన్నా 1000కి తక్కువ అయితే సేల్ చేయట్లేదు. అలాంటిది ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో 500 రూపీస్లో ఇస్తున్నారు. కాంట్రాస్ట్లో బనారసీ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇంకా అన్నీ ఓపెన్ చేయలేరు కదా, కొంచెం పడిపోయింది.
అంటే మీకు ప్రతిదీ చూపించలేం కానీ మేడం, వీడియోలో పెద్ద అయిపోతుంది మనకి. మనకి నెక్స్ట్ ఐటమ్ కూడా మనం ఏంటనేది వన్ బై వన్ చూద్దామండి.
నెక్స్ట్ వెరైటీ అండి, అసలు ఫ్యాన్సీలో వచ్చింది క్రష్ ఇది.
క్రష్ మేడం, టిష్యూ క్రష్లో వస్తుంది మీకు. ఇదంతా కూడా మనం యాక్చువల్గా అయితే 1500 2000 రేంజ్లో అమ్మేమండి.
అట్లా
ఇప్పుడు మనకి ఓన్లీ 500లో మాత్రం ఇస్తున్నాం.
ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ ఎట్లా వచ్చింది చూపించారు. ఇదా
బ్లౌజ్ మేడం అది, ఇది బ్లౌజు మొత్తం saree మొత్తం ఇలాగ మల్టీ కలర్స్ వస్తాయి అనమాట.
కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఇవి ఇట్లా.
ఇవి కాకుండా మన దగ్గర ఇంకా 500లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
ఒకసారి మీరు ఇటు చూడొచ్చు మేడం. ఇవన్నీ 500 సార్. ఇవన్నీ కూడా మనం ఇచ్చేది ఓన్లీ 500. వెరైటీస్ చూడండి, మీకు వెరైటీస్ మీకు ఇందాక ఆల్రెడీ వేసిన వెరైటీస్లోని ఇవన్నీ కూడా
ఇవి మనం అక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి.
ఇలా బార్డర్లెస్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 500కి ఇస్తున్నాం. అంటే అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్ ఇస్తున్నాం.
కష్టం ఇంకా, అంటే స్టాక్ కూడా ఎంత ఉందని మీకు అర్థమవుతుంది కదండి అట్లా.
అదండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఒక 1000 పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయండి 500వి.
ఓ వర్క్లో వచ్చినాయి కదా, చాలా బాగుంది.
బార్డర్లెస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా వెరైటీస్ ఉన్నాయి.
అది బాగుంది కదా,
ఇలాగండి బెన్నీ క్రేప్లోని చెక్స్ కింద వస్తుంది ఇలాగా బెన్నీ క్రేప్లో.
బాగుంది చూసారా.
ఇవన్నీ కూడా మనకి బాక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా మీరు షాప్కి వస్తే కనుక అన్నీ చూడొచ్చు మేడం.
ఇక నెక్స్ట్ అండి మనకి సెమీ కంచిలో, సెమీ కంచి పట్టు అన్నమాట.
మనకి ఈ ప్రైస్ మేడం చాలా రీజనబుల్గా. లాస్ట్ టైం మనం 1200 1000 అలా ఇచ్చాం, కానీ ఈసారి వచ్చిన శారీస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో 900కే ఇస్తున్నా.
ఇంకా ఆఫర్, ఇంకా
ఓన్లీ 9 ఇంకా ఇస్తున్నా ఆఫర్. ఎందుకంటే ఆషాఢం దగ్గరికి వచ్చింది, కస్టమర్ ఎక్కడికి వెళ్ళక్కర్లే, శివాని సిల్క్స్కి వస్తే ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి.
సరిపోతుంది.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఓన్లీ 900లోనే ఇచ్చేస్తున్నామండి.
900లో అండి. ఇక్కడ డిజైన్స్ చూసేసుకోండి మీరు.
ఇవన్నీ 900కే ఇస్తున్నామండి మీకంటే.
బోనాల పండగకి అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా మంది తీసుకెళ్తున్నారంట.
ఏదైనా కొన్ని కొన్ని మనకి ఇప్పుడు ఒక 200 పీసులు ఒక 15 శారీస్ ఏమైనా షేడింగ్ రావచ్చు మేడం గారు ఇందులో మేడం.
ఇందులోనా?
అంటే మనం పర్టికులర్గా అన్నీ తీయలేం కాబట్టి ఎక్కడైనా ఏదైనా ఇంకోండి, ఇప్పుడు ఒక పీస్ వేసాను చూడండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఒక పీస్ వచ్చింది కదండి మనకి ఇక్కడ, ఒక్క నిమిషం చూపిద్దాం ఒకసారి ఎలా ఉందని కూడా.
ఇంకోండి మేడం, షేడింగ్ చూపించండి.
అయితే మీరు చెప్తారు కదండి కస్టమర్కి దేంట్లో
చెప్పేసాను కస్టమర్కి షేడింగ్ ఉంటే షేడింగ్, డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ అనేది మనం మస్ట్ అండ్ షుడ్గా చెప్తాం మేడం గారు. అంటే అన్నిట్లో రావు, ఒక 200 పీసులో ఒక 15 పీసెస్ are 20 pieces మాత్రం, అంటే ఒక 10% రావచ్చు అనమాట.
రావచ్చు అంటే కస్టమర్కి ఇచ్చే ముందు అయితే మీరు చెప్పేస్తారు.
అన్నీ కూడా మనం చెప్తామండి.
ఓకే, ఏది ఉంటే అది చెప్పిస్తేనే మంచిది అండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు.
లేదు మేడం, మనం కస్టమర్ను నచ్చితేనే మనం saree తీసుకోమని చెప్తే, ఎందుకంటే మనం 900కి ఇస్తున్నంత మాత్రాన కస్టమర్ నేను ఎప్పుడు కూడా ఫోర్స్ చేయం. ఎందుకంటే మనం ఇచ్చే శారీస్ అంత బ్యూటిఫుల్గా ఉంటాయి.
చెప్పి ఇస్తే
ఈ రేట్లు మార్కెట్లో కూడా మీకు రావు.
రావు, వాళ్ళకు కూడా తెలుసులేండి, అదేం ప్రాబ్లం లేదు. కాకపోతే అన్నిటికీ అయితే ఏం లేవు, కొన్ని పీసెస్ ఉన్నాయి.
అన్నిటికీ ఏముండదు. ఇప్పుడు చూడండి, మీకు ఇంకో saree వేస్తున్నాను, షేడింగ్ చూపిస్తాను
ఎక్కడుందో కొన్నిసార్లు.
ఇదిగోండి చూడండి, ఫ్రంట్ షేడింగ్ కనబడుతుంది.
ఇది కొంగు, ఈ ప్లేస్ వచ్చిందండి, ఇది షేడింగ్.
అలా షేడింగ్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనం అన్నీ ఉండవు. ఇప్పుడు మీకు ఈ శారీకి షేడింగ్ లేదు. ఇలా ఏంటంటే మనం అన్నీ కూడా ఓన్లీ మనం 900కే ఇస్తున్నామండి ఇవన్నీ.
ఓకే, ఒక 10% వరకు అట్లా వస్తాయంట.
ఇదిగోండి పైతానీ డిజైన్తో వచ్చింది saree, అది కూడా మనం 900కే ఇస్తున్నాం. సెల్ఫ్ వస్తుంది ఇట్లా.
అందుకే అండి షాప్కి వస్తే ఏంటంటే మనం ఇప్పుడు షేడ్ వచ్చింది కూడా మనకి నచ్చింది అనుకోండి, అది
నచ్చింది అనుకుని మంచి ఒక్కసారి షాప్కి వస్తే మనకు వెరైటీస్ ఎక్కువ కనబడతాయి మేడం. మీకు వీడియోలో మీకు నేను మీకు చూపిస్తే ఒక 50 శారీస్ చూపిస్తానేమో
ఇంకొకటి ఏంటంటే ఆ షేడ్ కుర్చీల్లోకి వెళ్ళిపోతుందా, పళ్ళులోకి వెళ్ళిపోతుందా,
మేడం. నేను వచ్చి ఇలా షేడ్ వచ్చిన అది ప్రతిదీ కూడా స్టెప్స్లోకి వెళ్ళిపోతుంది, 100% స్టెప్స్లోకి వెళ్తుంది.
ఆహాహా, అది చూసుకుంటారు.
ఎందుకంటే ఇదంతా పట్టు saree మనం కంపల్సరీ స్టెప్స్ పెట్టుకుంటాం కాబట్టి లోపలికి వెళ్తుంది.
అవును, అదే ఒక కస్టమర్ వస్తే ఇవన్నీ కొంచెం చూసుకోగలుగుతారు అట్లా. ఇది కూడా ఇది లేదు, ఇది రెడ్ కలర్ది కొంచెం ఇక్కడ వచ్చింది.
రెడ్ కలర్ ఇంకోండి, ఇది కూడా మీకు షేడ్ ఇస్తున్నాను చూడండి. అది అంటే మీకు తెలియడం కోసం వీడియోలో ప్రత్యేకించి వేస్తున్నా.
అదే
అంటే ఏమనుకుంటారంటే అన్ని శారీస్ షేడ్ ఉంటాయి, లేదు మేడం.
అన్నీ అయితే లేవు, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఓపెన్ చేశారు కదా వీళ్ళు.
చూడండి మేడం saree ఎంత బాగుంది.
ఇదేం లేదు కదండి, ఇదేం కనిపించట్లేదు.
ఇదేం లేదండి.
సో 900.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 900 మాత్రం ఇస్తున్నాం.
అయితే ఈ స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుందండి పర్టికులర్గా.
ఇంకో saree చూడండి,
ఇది బాగుంది కదా, పింక్ బార్డర్, 900.
ఇవన్నీ కూడా మనం 900లో ఇస్తున్నాం మేడం. ఇవన్నీ 900లోనే ఇస్తున్నాం.
ఓకే,
ఇవే కాకుండా మనకి ఈ రోలో ఇప్పుడు ఉన్నవన్నీ కూడా, ఈ రోలో ఉన్నవన్నీ కూడా మనకు ఓన్లీ ఇచ్చే ప్రైస్ 900. జస్ట్ మన దగ్గర ఒక 200 పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి మేడం.
లిమిటెడ్ స్టాక్, అన్నీ అయిపోయినాయంటండి.
లిమిటెడ్, అన్నీ అయిపోయినాయి మేడం. క్లియరెన్స్ సేల్ అన్నాం. ఇప్పుడు ఆషాఢంలో కూడా మనం వచ్చినా కూడా ఇస్తున్నామంటే ఇంకా మన స్టాక్ క్లియర్ అయిపోతుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనం 900లోనే ఇస్తున్నాం.
ఇప్పుడు ఎలాంటి ఆఫర్ అండి ఇది?
ఇది మనం జస్ట్ ఇచ్చేది మేడం 3000, 4000, 5000 ఉండే saree ఏది తీసుకున్నా సరే మన కస్టమర్కి ఇచ్చేది 1499 రూపాయలు మేడం.
అంటే 15 అనుకో.
అంటే 1500 రూపీస్ పడుతున్నట్టు. మీకు ఏంటంటే ఇవన్నీ కూడా లాస్ట్ టైం మనం ఇచ్చిందంతా కూడా 2000, 3000 ఆ రేంజ్లో ఇచ్చాం. బట్ ఇప్పుడు అంతే కనుక ఓన్లీ ప్రత్యేకించి మనం ఇచ్చే ప్రైస్ అయితే కనుక ఓన్లీ 1500, అంటే 1499 పడుతుంది అనమాట.
1500. ఇందులో డిజైన్స్ చూసేసాను,
ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి, మీరు చూడొచ్చు. నేను మీకు చాలా వెరైటీస్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయండి, ఇంకా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్.
ఇందులో అన్ని కలర్స్ ఉంటాయి.
1500 ఇది.
ఇవన్నీ 1500 మేడం గారు.
ఇది బాగుంది చూడండి,
ఇలా బెనారస్ సాఫ్ట్లో వస్తుంది, కంచిపట్టు లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా సాఫ్ట్లో చూడండి, అలా సాఫ్ట్లో వెరైటీస్ వస్తూనే ఉంటాయి అన్నమాట. మీరు స్టోర్కి వచ్చారంటే కనుక చాలా వెరైటీస్ చూడొచ్చు.
పైథానీ, పైథానీ
అలా పైతానీలో వస్తుంది.
సాఫ్టీ, ఇది కూడా పైతానీలో ఇంకొక డిజైన్.
ఇంకా మీ స్టోర్కి వస్తే కనుక నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు అండి ఇందులో. ఇవన్నీ కూడా మనకి 1500లో వస్తాయన్నమాట.
ఓకే.
ఇవన్నీ వస్తాయండి. ఈ 3 రోలు 1 2 3 4, ఈ నాలుగిట్లో ఏమొచ్చినా సరే ఓన్లీ మనకి 1500లో వస్తాయన్నమాట. అంటే మీకు అన్నీ చూపించలేం కాబట్టి మన దగ్గర ఇంత స్టాక్ ఒక 2000 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. స్టోర్కి వస్తే మంచి వెరైటీస్ చూడొచ్చు మేడం గారు. మనకి ఇది మేడం 5000 నుంచి 12,500 ఉండే శారీని మీరు కూడా ఆశ్చర్యపోతారు. నేను చెప్పే ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 2999 రూపాయలు. అంటే 3000కి మనం 12,500 రూపాయలు ఉండే చీర తీసుకెళ్ళచ్చు.
సో
మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ స్టాక్ అంతా మన కస్టమర్స్కే.
ఓకే.
ఈ స్టాక్ అంతా మనం స్పెషల్గా ఇస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా 12,500 చీరని 3000కి అమ్మింది లేదు. బట్ మనం అమ్ముతున్నాం. ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ ఏంటంటే ఓన్లీ 2999. 3000 పట్టుకొస్తే 12,500 చీర పట్టుకెళ్ళచ్చు. ఒకసారి దాంట్లో వెరైటీస్ చూపిస్తాను.
అంటే ఇప్పుడు ఇంకొకటి కూడా క్లారిటీ అండి, అన్ని 12,500వే ఉండవు.
ఓకే, అన్నీ 12,500. అదే చెప్తున్నానండి, 5,500 నుంచి మన దగ్గర 12,500 ఉంటుంది. ఎక్కువ శాతం మన దగ్గర అన్ని 10,000 12,000 ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్మేడ్ శారీస్ కూడా మీకు హ్యాండ్మేడ్ వర్క్ ఉన్నది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే. ఇప్పుడు ఏ చీర అయినా కావచ్చు, అన్ని ఇంకా 3000కి ఇస్తున్నారు.
3000కి ఇస్తాను. ఇందులో వెరైటీస్ అన్నీ తీస్తాను చూడండి ఒకసారి. మనం ఇందులో వెరైటీస్ ఒక్కొక్కటి వేస్తాను, అంటే అన్నీ ఇప్పలేను కాబట్టి మనం మెయిన్ ఇప్పాల్సినవన్నీ ఇప్పుతాను చూడండి.
కొన్ని డిజైన్స్ చూద్దామండి, చాలా ఉన్నాయి ఇందులో కూడా స్టాక్ అయితే. ఇప్పుడు ఇవి అంటే ఏమైనా ఇందులో వీవింగ్ మిస్టేక్స్ లాంటివి అట్లా ఏమన్నా?
అంటే ఉంటాయి మేడం గారు, స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ వస్తాయండి. ఒక మనకి ఇక్కడ ఉన్న 300 పీసెస్లో ఒక 30 పీసెస్, ఒక 10% వరకు కూడా మనకి వీవింగ్ మిస్టేక్స్ అనేది, మన వీవింగ్ అంటే షేడింగ్ ఉంటుంది, షేడింగ్ ఉంటుంది.
షేడింగ్ ఇక్కడ మిస్టేక్స్ అంటే షేడ్.
చూడండి saree ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. ఇది మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 3000 మాత్రమే మనం ఇచ్చేది. ఒకసారి మీరు ఇందులో వెరైటీస్ అన్నీ చూస్తూ ఉండండి. మీరు చూడండి, నేను ఐటమ్ అంతా కూడా ఫ్రెష్ ఐటమ్,
సో ఇందులో కూడా అన్నీ ఏం కాదండి, కొన్ని
అన్నీ రావు మేడం. కొన్ని మాత్రం షేడ్ మిస్టేక్, షేడింగ్స్ ఉండడం, అలా వీవింగ్ మిస్టేక్స్ ఉండడం అన్నీ జరుగుతూ ఉంటాయి
లైటింగ్కి కొద్ది షేడ్ అవుతాయి కదండి, అదే ప్రాబ్లం అంతే.
అంతే.
సో చాలా మంది
ఇందులో కూడా మీకు సిల్క్ మార్క్ శారీస్ కూడా ఉన్నాయి మేడం. మన 12,000కి ఇచ్చిన శారీస్లో కూడా సిల్క్ మార్క్ శారీస్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను చూడండి.
అవునా? Okay okay.
3000, 5000, 6 నుంచి ఇంకా 12,000 వరకు.
3000, 5000, 6000, 10,000, 12,500 వరకు ఏ చీర తీసుకున్నా సరే 3000కి ఇచ్చేస్తాం మేడం. ఇవన్నీ కూడా మనకి ఇందులో వెరైటీస్ వేస్తున్నాను.
ఇంకా మీరు ఏది తీసుకున్నా కూడా అది క్లారిటీగా చెప్పే ఇస్తారండి. మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
చెప్పే ఇస్తాం మేడం. కస్టమర్ డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉందని చెప్తాం మేడం, షేడింగ్ ఉంటే షేడింగ్ ఉందని చెప్తాం. మన కస్టమర్కి మెయిన్ ఇంపార్టెన్స్ అయితే మాత్రం మన మెయిన్ నమ్మకమే మనకు చాలా ఇంపార్టెంట్ మేడం.
అంతే.
ఎవరి దగ్గర కూడా డ్యామేజ్ ఉంది లేదు అని ఎక్స్ప్లెయిన్ చేసే మా స్టాఫ్ కూడా మీకు రీజనబుల్గా చెప్తారు, మేడం ఇది డ్యామేజ్ ఉంది ఇలా ఉందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నచ్చితేనే తీసుకోండి.
ఓకే ఓకే.
చూడండి, పింక్ saree సెల్ఫ్లో వచ్చి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం మనం 7000, 8000 ఆ రేంజ్లో అమ్మిన శారీస్ మేడం ఇవన్నీ కూడా. బట్ మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఓన్లీ 3000కే ఇస్తున్నాం. స్టోర్కి వస్తే మేడం నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎక్కువ కనబడతాయండి. ఆన్లైన్లో కూడా మేము ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉంటాం.
అదే.
బట్ క్రౌడ్ ఎక్కువ ఉన్న టైంలో మాత్రమే మనం కస్టమర్స్కి రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం. కానీ అందరికీ మాత్రం రెస్పాండ్ అవుతాం, కానీ 1 అవర్ లేట్ అవుతుంది అంతే.
సో అదే ఇంకా మనకి కామెంట్స్ వస్తున్నాయి. కాకపోతే ఇంకా ఏం చెప్తాను చెప్పండి నాకు.
క్రౌడ్ ఉన్న టైంలో ఏమవుతుందంటే మేడం, ఇక్కడ ఆన్లైన్లో కూర్చుని గ్యాప్ కూడా ఉండట్లేదు, స్టోర్లో స్పేస్ ఉండట్లేదు. అడుగు పెడతాక మేము కనీసం మాకు టైం ఉండలేదు. మా స్టాఫ్ కూడా భోజనాలు కాబట్టి 5 o'clockకి 6 o'clockకి వెళ్ళి భోజనం చేస్తున్నారు, అలా ఉంది, అంత క్రౌడ్ ఉంటుందన్నమాట.
అదే.
చూడండి, ఎల్లోకి పింక్ కలర్ వస్తుంది ఇలాగా.
సో ఇట్లా చాలానే ఉన్నాయండి, ఇక్కడ అన్ని పెట్టారు కదా, ఒకసారి ఇటువైపు చూసేసేయండి.
చాలా ఉన్నాయి. ఇవి అలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ మన ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 3000 మాత్రమే.
అది.
వీటిలో అన్నీ కూడా మన దగ్గర ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. ఓన్లీ 300 పీసెస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి ప్యూర్ హ్యాండ్మేడ్ సిల్క్ మార్క్ శారీస్ కూడా ఉంటాయి ఇందులో. అది.
సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. 500 నుంచి కూడా స్టార్ట్ అయిపోయాయి ఆఫర్స్ అయితే. స్టోర్కి రండి, స్టోర్కి వస్తేనే కలెక్షన్ అంతా బాగా చూసుకుని మీకు నచ్చిన చీరలు అయితే తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.